హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోయేది లైనింగ్ జాకెట్. ఈజీగా అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు చూడండి. వెనక టాప్ మెయిన్ పాయింట్ ముక్క మీద లైనింగ్ వేసుకొని నీట్గా చేత్తో రఫ్ చేసుకుంటా ముందు అంచు కుట్టేసేసేయండి. తర్వాత కరెక్ట్గా షోల్డర్ ఎదురుగా డాగ్స్ వేయండి. వెనక టాప్ మంచిగా రెండు కుట్లు వేసేసేయండి, గట్టిగా ఉంటుంది. అది నేను ఎక్కడ సైడ్ కుట్లు వేయాల చూడండి, ముడతలు కూడా రాదు, ఎంత నీట్గా ఉంటుందో మీరే చూడండి. అది వెనక టాప్ చాలా బాగుంటుంది. ఈ మధ్యలో దారాలు దిగిపోవటం చూడండి. వెనక టాప్ అయిపోయింది. ఇప్పుడు వెనక టాప్ పక్కన పడేసి ఎదురు టాపులు తీసుకుందాం. రెండు ఎదురు బుదిరేసుకొని పైన మెయిన్ టాప్స్ వేసుకొని నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వేసుకొని మళ్ళీ షోల్డర్ తిన్నంగా పట్టుకొని షేప్ డాట్స్ వేసేద్దాం. చిన్న బ్లౌజ్ అండి, ఈజీగా ఎంత రానోళ్ళకైనా అర్థమైపోద్ది. చూడండి, జాకెట్ అంతా అయిపోయిందా, స్కిప్ చేయలే. రెండు సమానంగా ఉండాలి ఎప్పుడైనా డాగ్స్ చూడండి. అలాగా నీట్గా ఎదర డాగ్స్ కుదిరితేనే బ్లౌజ్ అంతా నీట్గా కుదిరిద్ది. ఎంత అర్థం కాని వాళ్ళకైనా అర్థమైద్ది. చూడండి, అర్థం కాకపోతే అడగండి. షేప్ డాగ్స్ చూడండి, రెండు అయిపోయినాయి, ఎంత నీట్గా ఉన్నాయి. ఇప్పుడు షేప్ పట్టీలు వేసుకుందాం. హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకొని షేప్ పట్టీలు వేసుకుందాం. షేప్ పట్లు కుట్టు కాని రాకోకుండా వీజీ మెథడ్లో వేసుకుందాం. ఎంత ఈజీగా అంటే చక్కగా కుట్లు కాని రాకోకుండా నీట్గా చూడండి. ఆ డాగ్స్ మడిచితే నీట్గా ఉంటుంది. ఎదర్ షేప్ డాగ్స్ రెండిటికి వేసేసుకొని పైన కుట్టేసుకుందాం. జారకోకుండా కరెక్ట్గా ఖర్చులు జారకోకుండా కుట్టేసుకోండి. పైన మళ్ళీ నీట్గా అనేసేసి కుట్టేసుకోండి. రెండు సమానంగా చూసుకొని మడిచేసేయండి. వెనక టాపు ఎదర టాపు సమానంగా ఉన్నాయి అని చూసి షేప్ డాగ్స్ మడుచుకుంటే మనకి హెచ్చు తగ్గులు రావు, కరెక్ట్గా ఉంటుంది. అసలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకట్ట మడుచుకొని సన్న కుట్టేసేసుకోవటం. అసలు కుట్టు ఎక్కడ కానరాదు, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి. ఫస్ట్ ఉక్సులు పట్టి అక్కడ కుర్చీ ఎందుకు పెట్టానంటే ముడతలు రాకోకుండా ఉంటుంది. కాజాలు పట్టి ఉక్సులు పట్టి, కాజాల పట్టి. అరిజిలపాడు మా పుష్ప ఆంటీ గారిదండి బ్లౌజు. చాలా చిన్న జాకెట్, చాలా నీట్గా ఉంటుంది. మీకు అర్థం అవ్వాలని బ్లౌజ్ అంతా అయిపోయిందాక ఎక్కడ స్కిప్ చేయకోకుండా వాయిస్తో చెప్తున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అట్లాగా కరెక్ట్గా మనం చూసుకొని షోల్డర్ కూడా కరెక్ట్గా కట్ చేసుకోండి. అప్పుడు ఎగుడు దిగుడు రావు. సంక్రాస్ కూడా తీసేసుకోండి, నీట్గా ఉంటుంది బ్లౌజు. ఎక్కడ లూజులు టైట్లు ఏమీ ఉండవు. ఇప్పుడు రెండు సమానంగా అనుకొని ఒక్క మెడ మీద మెడ జారకోకుండా చిన్న కుట్టేసేసుకోండి రౌండ్కి, ఎందుకంటే అటు ఇటు హెచ్చు తగ్గులు పోకోకుండా. ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకోండి. మెడ కరెక్ట్గా సరిపోయింది, హెచ్చు తగ్గులు కట్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకున్నాను. అన్నీ కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ కూడా అండి ఎక్కడ చెడిపోకుండా నీట్గా వచ్చింది. చూడండి ఒక్కర కూడా తేడా లేకుండా. ఇప్పుడు మనము మెడ ముక్కలు తీసుకున్నాం, క్రాస్ ముక్కలే కట్ చేయండి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. అలా క్రాస్ ముక్కలు తీసుకుంటే ఏంటంటే మెడ రౌండ్గా కుదిరిద్ది, ఎక్కడ ముడత రాదు. చేతి పని చేసినా నీట్గా ఉంటుంది బ్లౌజ్. కొద్దిగా ఆలస్యమైనా క్రాస్ ముక్కలే తీసుకొని జాయింట్ చేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఆంటీ గారి చేతి పని అంటే ఇష్టం, అందుకనే అన్నీ చేతి పని కుట్లు పెట్టకోకుండా చేతి పనులకే పెట్టాం. చాలా బాగుంటుందండి చూడండి మేడం. ఎందుకంటే ఫస్ట్ మెడ పట్టి వేయమంది, మీకు మెడ సాగకోకుండా ఫస్ట్ మెడ పట్టి వేసి తర్వాత చేతులు వేసుకుని చాలా బాగుంటుంది. అందుకని ఫస్ట్ మెడ పట్టి వేసేస్తున్నాం. ఫస్ట్ మెడ పట్టి వేసేసి నీట్గా గోటు మడుద్దాం. చాలాగా నీట్గా ఎక్కడన్నా హెచ్చు తగ్గులుంటే కట్ చేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా టక్కులు పెట్టుకోండి. నీట్గా రౌండ్ తిరిగి, ఎందుకంటే మనం ఆల్రెడీ క్రాస్ ముక్క వేసాం కాబట్టి ఆల్రెడీ రౌండ్ వచ్చేసిద్ది. ఇంకేం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అవసరం లేదు. చూడండి పొద్దాకల దారం దిగుతుంది, ఎందుకనండి చాలా టైం పడుతుంది ఆ దారాలు పెట్టేలోపు. మిషన్కి ఏదైనా ప్రాబ్లం అవుతే చాలా రిస్క్, రాకోకుండా ఉంటే చాలా ఈజీ. అట్లాగా సన్నగా మడుచుకొని కుట్టు నీట్గా స్టడీగా వచ్చేటట్టు చూసుకోండి. మెడ పట్టి చాలా నీట్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది.
ఆంటీ గారు లేట్ అయినా మన కాడే కుట్టిస్తారు. నీ కాడే కుదిరితే అమ్మ మరి అమ్మ మీరే కుట్టాలంటారు. హ్యాండ్స్ అండి, పట్టు చీరలాగా ఉంటుంది కాటన్ శారీ, చక్కగా ఇంకా చేతి పని లేకోకుండా కుట్టేస్తున్నా చూడండి. ఈ మీద చాలా ఈజీగా ఉంటుంది, చేతి పని ఉండదు. కానీ పైన మనం కుట్టేసినట్టు కూడా అనిపించదు. రెండు చేతులు పైన అలా కుట్టేసుకొని మడిచేసి సన్న కుట్టు కానరానట్టు లేకపోకుండా అనమాట. చూడండి పొట్టంచి ఎంత అందంగా కానొస్తుందో. అట్లా రెండు చేతులు సన్న కుట్టు చివరికి వేసేసుకుంటే అణిగినట్టు ఉంటుంది లైనింగ్ జాకెట్ మెయిన్ క్లాత్. ఈ ముడతలు ముడతలుగా అనిపిస్తున్నాయి అండి, మళ్ళీ కుడితే తిత్తులు ఏమైనా వస్తాయేమో అని అనుకుంటున్నాను. చూడండి ఒకసారి ఎగుడు దిగుడు కట్ చేసుకొని ఒక్కసారి టక్కు పెట్టుకొని సంక్రాస్ కూడా తీసేసుకున్నాను. సంక్రాస్ టిక్కు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ ముడతలకి కొద్దిగా ఐరన్ చేద్దాం, ఎందుకంటే బాగా ముడత ఉండకూడదండి. అలా ముడత ఉంటే చెయ్యి అంతా మనం బ్లౌజ్ కుట్టిన అలాగే ఉంటుంది. అందుకని నేను ఐరన్ చేసేసామనుకో నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, అట్లా ఉండాలి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి. అందులో ఆంటీ గారి కొద్ది కాస్ట్లీ బ్లౌజులు, అందుకని కాస్ట్లీ అయినా ఏ అయినా నీట్గా ఉండాలి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ వేసేసుకుందాం. ఆ హెచ్చు తగ్గులన్నీ కట్ చేసేసుకోండి, బ్లౌజ్ కరెక్ట్గా వచ్చింది. చూడండి బ్లౌజ్ అంతా అయిన దాకా మీకు ఎక్కడ మిస్ చేయలే, మొత్తం నీట్గా అర్థం అవ్వాలి, తెలియని వాళ్ళకైనా అర్థం కావాలి అని. ఫస్ట్ టిక్ షోల్డర్ కాడ పెట్టుకోండి, అక్కడ నుండి ఇటు రౌండ్ వెనక నెక్ రౌండ్ కుట్టేసేయండి సంక. మళ్ళీ అదే తిప్పి దాని మీదే ఇంక సేమ్ మళ్ళీ ఎదరకే లాగమాకండి, సంక కానీ చెయ్యి కానీ లాక్కోకుండా నీట్గా కుట్టండి. అప్పుడు ముడతలు రావు, చెయ్యి చాలా నీట్గా ఉంటుంది. చూడండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చెయ్యి కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు రెండు వచ్చి చేసుకోండి. ఇంత టైం తీసుకొని అంత క్లారిటీగా నాకు తెలిసి చెప్పలేరండి ఎవరు, కాకపోతే మీ అందరికి అర్థం కావాలని అంత టైం తీసుకొని లాంగ్ వీడియో చేస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నా అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ రెండోసారి మంచిగా చేస్తాను. ఇంకా నాకు తెలిసి ఈ బ్లౌజ్కి మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సైడ్ జాయింట్ చేద్దాం కొలుసుకొని బ్లౌజ్ కొలత. మీకు టేప్ కొలతలు కావాలన్నా చెప్తానండి. బ్లౌజ్ కొలత ఎంత అర్థం కాని వాళ్ళైనా చదువు రాని వాళ్ళకైనా అర్థమైద్దని. చూడండి సంక కొలుసుకొని ఒక్క అర ఇంచు ఎక్కువ పెట్టుకోండి లూజు.
లూజ్ అయితే కుట్టేసుకోవచ్చు, టైట్ అయితే కుట్టిప్పుకోవాలి కదా, అందుకని లైట్గా లూజ్ పెడదాం, మరీ ఎక్కువ కాదు కొద్దిగా. ఎందుకంటే ఈ కాటన్ లైనింగ్ కదా, కొద్దిగా జాడిచ్చి అండేసేపటి షింకిద్ది, టైట్ వచ్చేసిద్ది. అందుకని కొద్దిగా లూజ్ పెట్టుకుందాం. కొద్దిగా లూజు చూడండి. రెండోది నీట్గా వెనక ముడతలు రాకోకుండా వెనక లైనింగ్, వెనక టాప్, మళ్ళీ ఖర్చులు కుచ్చుకోకుండా చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. టెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా అని చూసుకున్నాక ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్లు వేసేస్తున్నా. వేసేసాక మళ్ళీ పెంపుడు పట్టీలు ఆ ఖర్చులు కనపడకోకుండా మడిచి కుట్టేది కూడా చూడండి, అర్థమైంది మీకు కూడా. మూడు మూడు కుట్లు వేస్తానండి ఎవరికైనా, ఎందుకంటే లూజ్ అయినా ఇప్పుకుంటారు, టైట్ అయితే ఒక కుట్టు ఇప్పేసుకుంటారని ఎక్కువ కుట్లే వేస్తా ఎవరికైనా సరే. చూడండి రఫ్ మట్టి కొట్టండి, ఎందుకంటే ఊడిపోతాయి. ఏం కుట్టారా బాబు అనుకోకుండా నీట్గా ఉండాలి. చూడండి కొద్దిగా కూడా కనపట్ల, బ్లౌజ్ ఎంత నీట్గా కనపడుతుందో, అసలు ఎక్కడ గుచ్చుకో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సంకలో హెచ్చు తగ్గులు ఎక్కడ ఎగుడు దిగుళ్ళు మనకు లేదు, బ్లౌజ్ అంతా నీట్గా ఉంది. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్.